ఎవ్వరు ఏం కొట్టరు, తిట్టరు, అర్థమైనా? నువ్వు ప్రశాంతంగా నీ అభిప్రాయాన్ని చెప్పు, అంతే, ఇంకేం. నీ పేరు చెప్పు, ఏ గ్రామం చెప్పు, ఎన్ని గ్రూపులు ఉన్నాయో చెప్పు. భయపడద్దమ్మా, మీరంతా లీడర్లు, మీరు భయపడితే ఎట్లా? అక్కడే అక్కడే నిలబడు, ఇక్కడ అక్కడే నిలబడు. చెప్పు, నీ పేరేమి?
అందరికీ నమస్కారం. నా పేరు శాంతి, మాది వీరబాపురం గ్రామం. నేను అమ్మ బోధక మహిళా గ్రామీణ సంఘానికి వివోఏగా వర్క్ చేస్తున్నాను. నాకు 25 గ్రూపులు ఉన్నాయి సార్.
అంటే 250 మంది, 250 మంది మహిళలు. ఓకే, అందరూ శక్తివంతులు.
దాదాపు 200 మంది.
వాళ్ళకందరికీ కూడా ఇన్ని రోజులు మీటింగ్లు చూసి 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 కదా ఎప్పటికీ విసిగిపోయి ఉంటారు. మీరు ఆ మీటింగ్కి ఈ మీటింగ్కి ఉన్న వ్యత్యాసాన్ని చెప్పాలి, సరేనా? మోటివేట్ చేయండి. తర్వాత 2 రోజులు 3 రోజుల తర్వాత మళ్ళీ ఒక రోజు పిలుస్తాం మిమ్మల్ని అందరినీ కూడా, 2 రోజులు ముందుగా. అప్పటి లోపల నెంబర్లు పూర్తిగా రివర్స్ అయిపోతాయి. ఏమా మీరు చెప్పేదాన్ని బట్టి. అమ్మ ఇక్కడ 2 మార్గాలు ఉంటాయి తల్లి. ఒకటి, నువ్వు రావాలంటే రావాలా అని భయపెట్టి ఏదో రకంగా తీసుకొచ్చేది ఒక మార్గం. వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొచ్చేది రెండవ మార్గం. అర్థమైనా? నేను రెండవ మార్గం గురించి చెప్తున్నాను మీకు, రైట్? Okay, next.
అందరికీ నమస్కారం. నాకు మలగిరి విలేజ్, నా పేరు జయ. ప్రగతి వివో సంఘాన్ని అక్కడ వివోఏలో పనిచేస్తున్నాను. నా కింద 32 సంఘాలు ఉన్నాయి, 320 మంది. ఒక 100 మంది దాకా మహిళలు తీసుకోవాలి సార్.
నేను ఫ్యామిలీ ప్యాక్ ఇప్పుడే నెంబర్లు ఏం చెప్పనక్కర్లేదు, నా గురికి అవగాహన కోసం పరిచయం కోసం వింటాను. చెప్పాలని నెంబర్లు చెప్పండి కానీ బట్ అంత పర్టికులర్ ఏం కాదు, ఎందుకంటే 2 రోజుల తర్వాత మీరు పోయి ఎంత మోటివేట్ చేస్తారో అప్పుడు అడుగుతాను నెంబర్లు, ఇప్పుడు కాదు.
అందరికీ నమస్కారం.
ఆమె ఇద్దరే రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు శోభ, మండగిరి విలేజ్ జ్యోతి గ్రామీణ సంఘంలో వివోఏగా పనిచేస్తున్నాను. నాకు కింద 34 సంఘాలు ఉన్నాయి సార్, 345 గ్రూపులు ఉన్నాయి.
యాక్టివ్గా ఉంటారు అందరూ.
అందరికీ నమస్కారం. నా పేరు దేవి పద్మ, మాది ఎస్వి గ్రామము. మాది ఎస్వి బసవ గ్రామీణ సంఘానికి వివోఏగా పనిచేస్తున్నాను. నాకు 25 గ్రూపులు ఉన్నాయి. 200 మందిని నేను యాక్టివ్గా చేస్తున్నాను సార్.
స్పీడ్గా చెప్పాలి.
అందరికీ నమస్కారం. నా పేరు వీరేశమ్మ, మాది నెట్టకల్ గ్రామం. నేను నెట్టకల్ ఆంజనేయ స్వామి వివోఏగా పనిచేస్తున్నాను. నా కింద 25 గ్రూపులు ఉన్నాయి సార్. 215 మంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిర్మల, మా చిన్నకట్టకల గ్రామం. శ్రీ మారుతి గ్రామ సంఘంలో వివోఏగా పనిచేస్తున్నాను సార్. మాకు 45 గ్రూపులు ఉన్నాయి సార్. 460 మంది ఉన్నారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు భాగ్యమ్మ, మాది దిగంత గ్రామం. గొప్ప సహకార సంఘానికి వివోగా పనిచేస్తున్నాను. నాకు 56 గ్రామ సంఘాలు ఉన్నాయి సార్. 564.